హలో ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో చూడకుండా ఉంటే చాలా నష్టపోతారు. కాబట్టి అగ్రమిన్ మరియు ప్రిన్స్ ఓసో వారి ఉత్పాదన ఇవి మంచిగా రైతుకు మేలు చేస్తున్నాయి. పై ముడత, కింది ముడత మరియు పురుగు, దోమ, సైడ్ కొమ్మలు గ్రోతింగ్తోని చూడటానికి చాలా బాగా ఉన్నది. ఇది వాడటం వల్ల ఈ రెండు కాంబినేషన్లో మనకి వాడవలసి ఉంటుంది. Agromin two fifty M L, Prince two fifty M L ఒక ఎకరానికి డోసులో పది పంపులు చేసి వాడుకోవాలి. దీనివల్ల మీరు చూస్తున్నారు చాలా బాగా బుట్టగా వచ్చినది. ఈ వచ్చినటువంటి ఈ యొక్క కనిపిస్తుంది. కాబట్టి రైతులు కూడా ఈ రెండు మనం వాడుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఈ యొక్క మందులు మనకు ఆగ్రోస్ రైతు సేవా కేంద్రం గార్ల కిరి గారి దగ్గర దొరుకుతుంది, మీకు సుపరిచితులే. కాబట్టి ఇది వాడుకోవటం వల్ల రైతు చాలా మేలు చేస్తుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. రైతులు ఒక్కసారి వాడి చూడండి.